అందరికీ నమస్కారం. నా పేరు కోటా సురేష్, మీరు చూస్తున్నది VB news. ఈ రోజు మనం గన్నవరం నియోజకవర్గం వీరవల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వినాయక విగ్రహం పెట్టి ఊరేగింపు కార్యక్రమానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళు వినాయక విగ్రహం పెట్టి నిమజ్జన కార్యక్రమం వరకు కూడా ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఇక్కడ కమిటీ ఎవరు, ఇక్కడ ఏ విధంగా కార్యక్రమం చేస్తున్నారు అనే విషయం మీద ఇక్కడ విగ్రహ కమిటీ పెద్దలు ఉన్నారు. ఆ పెద్దలు మాట్లాడి ఇక్కడ పూర్తి వివరాలు కనుక్కొని మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అమృతపల్లి సూర్యనారాయణ.
చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ విగ్రహ పెట్టి ఊరేగింపు చేస్తున్నారు?
మేము పూర్వం 1962లో గుడి కట్టాము. దాన్ని పడేసి మళ్ళీ పునర్నిర్మాణం చేసి 2013లో గుడి కట్టాము. ఆ గుడి కట్టి కానించి వినాయకుడిని పూజిస్తూ ప్రతి సంవత్సరం కూడా వినాయకుడు నిమగ్నం చేస్తూ ఉంటాం. పెద్దల సహకారంతో ఇక్కడ ఉన్న గ్రామస్తులు ప్రతి ఒక్కరూ సహకరించడంతో మేము ప్రతి ఏడు కూడా ఎటువంటి అల్లర్లు గొడవలు లేకుండా మన వీరవల్లి గ్రామంలో అందరూ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం చేయాలన్న ఉద్దేశం మీకు ఎలా వచ్చింది? మీరు అంటే ఊరు గ్రామం మొత్తం మీద ఇలా విగ్రహం పెట్టి కార్యక్రమం చేస్తున్నారు, మీ ఇన్స్పిరేషన్ కానీ మీకు ఎలా, మీరు ఎవరి ద్వారా మీరు ఇలా చేస్తున్నారు అని ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో చేస్తున్నా ఉన్నారు కదా?
చేసేదాన్ని అందరు గ్రామస్తుల సహకారం, ప్రతి ఒక్కరికి ఇక్కడ అందరూ కూడా హిందువులు ఉన్నారు. వాళ్ళందరూ సహకారంతో ప్రతి ఒక్కరూ కూడా సందాల ద్వారా కానివ్వండి, మరి వాళ్ళ భక్తి శ్రద్ధలతో ఇక మనకి అందరూ కూడా వచ్చి వినాయకుడిని పెట్టి ప్రతి సంవత్సరం కూడా పూజించడం జరుగుతుంది. ఎటువంటి అల్లర్లు లేకుండా మనం ఏలూరు కాలంలో నిమగ్నం చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఆలయ కమిటీ ఉందా లేదా విగ్రహానికి ఏ సంవత్సరం విగ్రహ కమిటీ వేసుకుంటున్నారా?
ఆలయ కమిటీ ఉంది. అందరూ కూడా ఇక్కడ అందరు క్యాస్టులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. ఆ సహకారంతోనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
ఇక్కడ ఆలయ కమిటీ అంటే ఏదైనా పేరు ఉందా? ఆలయ కమిటీకి ఏదైనా పేరుగా నామకరణాలు అనేది ఏమైనా చేశారా? ఎలా?
రామాలయం నామకరణం చేసాం. అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా రామాలయం యూత్ కుర్రోళ్ళు అంతా కూడా చక్కగా సహకరించి మేళతాళాలతో ఊరేగింపుతో వినాయక నిమజ్జనం చేయడం జరుగుతుంది.
సరే, ఈ సందర్భంగా మీరు ఇక్కడ మనం వేరే భక్తులు ఉన్నారు, ఈయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు ఆంజనేయులు అండి.
చెప్పండి, మీరు ఈ వినాయక నిమజ్జన కార్యక్రమంలో మీ పాత్ర ఏంటి?
అంటే అందరూ ఇప్పుడు హైందవ ధర్మం కాపాడటం కోసం మనం ఎంతవరకు ఈ దేవాలయాలు అంతకుముందు 1962లో పునర్నిర్మాణం జరిగిన గుడికి మళ్ళీ 2013లో గ్రామస్తుల సహకారంతో, మన ఈ సూర్యనారాయణ గారి సహకారంతో, అందరి సహకారంతో ఈ గుడి పునర్నిర్మాణం జరిగింది. కానీ రకరకాల దేవాలయాలు ఉంటాయి, కానీ మా గుడిలోకి వచ్చేసరికి ఫస్ట్ వినాయకుడు, తర్వాత రాముల వారు, తర్వాత కృష్ణుడి గుడి. అంటే మాకు సంవత్సరంలో 3 పండుగలు చేసుకునే అవకాశం గుడి వీరవల్లి అంటే మాకే చాలా సంతోషం. మా యొక్క రామాలయం వీధిలో ఉండటం మాకు చాలా సంతోషకరం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మన ఉత్సవ విగ్రహం ఎవరో దాతలు ఇచ్చిన సహకారంతో ఉత్సవ విగ్రహాలు పెట్టి ఈ 3 రోజులు 4 రోజులు నవరాత్రులు గణపతి నవరాత్రుల ప్రకారం చేసుకుంటా ఆ రోజు ఎంతమంది ఉన్నారో అంతమందికి కొంచెం అన్నదానం కార్యక్రమం కూడా చేసుకుని ఊరేగింపుతో స్వామివారికి ఆ కార్యక్రమం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, ఇక్కడ యూత్ కూడా కుర్రోళ్ళు ఉన్నారు. ఒకసారి యూత్ కుర్రోళ్ళు కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయం వాళ్ళ గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. వాళ్ళ గురించి వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎవరైనా మాట్లాడతారా ఈ విగ్రహ కమిటీ గురించి కానీ విగ్రహం గురించి కానీ మీరు ఎవరైనా మాట్లాడతారా? చెప్పండి, మీరు చెప్పండి. ఈ విగ్రహ కమిటీలో మీరు ఒక భాగస్వాములు అయ్యారు. మీకున్న ఆనందం మీకు జరిగి
మేము గత 3 సంవత్సరాల బట్టి కమిటీ కుర్రోళ్ళం ఏర్పడి బొమ్మ పెట్టడం కానీ, ఇక్కడ డీజేలు కానీ, గుడి దగ్గర ఏదన్నా కానీ సహకరిస్తాం మేము పెద్దలతో పాటు. ఇక్కడ ప్రతి ఒక్కరు కుర్రోళ్ళు మాకు హెల్ప్ చేస్తారు ఏదో విధంగా. అలాగే మేము సందాలు తిరగడం కానీ, ఊళ్ళో కమిటీ వాళ్ళు కానీ, గ్రామ ప్రజలందరూ సహకరిస్తారు.
అదండి, ఇక్కడ అందరూ ఏం చెప్తున్నారంటే గ్రామ పెద్దలందరూ కూడా సహకరించి మాకు విగ్రహ ఉత్సవాలన్నిటికీ సహకారంగా ఉంటారు. అలాగే నిమజ్జన కార్యక్రమం వరకు కూడా ప్రతి ఒక్కరు మా సహకారంగా ఉంటారని చెప్తున్నారు.
बोलो गणेश महाराज की, बोलो बोलो गणेश महाराज की, बोलो।